Praise the Lord. ఈరోజు వాక్యాంశము మత్తయి సువార్త 4వ అధ్యాయం 19వ వచనం. నేను మిమ్మను మనుష్యులను పట్టు జాలరులుగా చేతునని వారితో చెప్పెను. ఆమేన్. ప్రభు ఈ వాక్య భాగం నుండి ఈరోజు మనతో ఏం మాట్లాడుతున్నారో చూద్దాం. మనుష్యులు పట్టే జాలరులుగా అనగా అనేక ఆత్మలను క్రీస్తు కోసం పట్టుకోవాలని వాక్యం చెప్తా ఉంది. మరి సహోదరి, వింటున్న సహోదరుడా, ఈరోజు నీవు దేవుని పని చేసే వ్యక్తివేనా? రక్షించబడిన నీవు అనేక ఆత్మల రక్షణ కోసం ప్రయాసపడుతున్నావా? మనుషులను పట్టే జాలరిగా నిన్ను ప్రభువు వాడుకోబోతున్నాడని నీకు అర్థమవుతుందా? ప్రభు పని చేయాలన్న ఆసక్తి అసలు నీలో ఉందా? దేవుని పట్ల నీవు కృతజ్ఞత కలిగి ఉన్న వ్యక్తివేనా? దేవుని పట్ల, దేవుని చేసిన మేలుల పట్ల కృతజ్ఞత కలిగి ఉన్న ఏ వ్యక్తి అయినా ఆయన కోసం ఏదో ఒక పని చేద్దామని అనుకుంటారు. మరి నీ సంగతి ఏంటో నువ్వు ఆలోచించుకో. ఆ కృతజ్ఞత నీలో ఉందో లేదో. ఉంటే వెంటనే ఆయన పని ప్రారంభించు. యేసు ఎవరో తెలియని నీ జీవితంలోకి ఆయన అడుగుపెట్టి నిన్ను ఎంతగానో తనకిష్టమైన పాత్రగా మలుచుకున్నాడు కదా. కాబట్టి నీవు కృతజ్ఞత కలిగి ఉండాలి. అంతేకాక అతని కోసం కొన్ని ఆత్మలను, మరి ఆయన కోసం నీవు కొన్ని ఆత్మలు రక్షించగలగాలి. మంచి అనేది తెలియని నీ జీవితంలోకి ఆయన వచ్చి నీలో ఉన్న చెడంతా కూడా తొలగించాడు కదా. అదేవిధంగా చాలామంది జీవితాల్లో చెడు తొలగించడానికి ఆయన మంచిగా ప్రవేశిస్తాడని, ఆయనే నిజమైన దేవుడని మరి నీవందరికీ కూడా చెప్పగలగాలి. ఆయన్ను అనేకులకు నువ్వు పరిచయం చేయగలగాలి. నువ్వు మనుషులు పట్టే జాలరుగా మారితే ఏం జరుగుతుందో తెలుసా? ఆయన నిన్ను బట్టి ఎంతగానో సంతోషిస్తాడు. నిన్ను ఆయన నిలవపెట్టుకుని నీ ద్వారా ఇంకా గొప్ప పని చేయించుకుంటాడు. అనేక ఆత్మల్ని కూడా నీ ద్వారా ఆయన రక్షిస్తాడు. అందులో ఏ సందేహము లేదు. నిన్ను ఇంకా అనేకులకు మాదిరిగా ఉంచుతాడు. అనేకుల్ని రక్షణలోకి నీవు నడిపించగలుగుతావు. మరి ఇదంతా నీవు మనుషులు పట్టే జాలరిగా ఉన్నప్పుడు జరుగుతుంది. కాబట్టి ఇంకెందుకు ఆలస్యం? వెంటనే ఆయన పనిచేయడం మొదలుపెట్టు. ఆయన మాట విని లోబడు. ప్రభు నీకు తప్పకుండా సహాయం చేస్తారు. ఆమేన్.